మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Kashi క్షేత్ర పాలకురాయలైన వారాహిదేవి అమ్మవారి ఆలయాలు మన తూర్పు గోదావరి జిల్లాలో ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగానే చూస్తూ ఉన్నాము. అందులో చాలా విశిష్టమైనది, ప్రాధాన్యమైనది కాకినాడ రూరల్లోని గంగనాపల్లిలో ఉంది. వారాహి అమ్మవారిని ఎక్కువగా రాత్రి వేళల్లో కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా వామాచారం పాటించే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తాంత్రిక రూపంలో, అంటే తాంత్రిక పద్ధతుల్లో అమ్మవారిని రాత్రి వేళల్లో కొలుస్తూ ఉంటారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కొన్ని కొన్ని దేవతారాధనలు రాత్రి వేళల్లో చేస్తే ఆ పూజలకు విశిష్ట ఫలితాలు ఉంటాయనే నమ్మకం. అందులో ప్రధానంగా వారాహి అమ్మవారి గురించి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం గంగనాపల్లిలోని వారాహి అమ్మవారి ఆలయంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మవారి విశిష్టతకు సంబంధించి ఇప్పటి వరకు కూడా కోరిన కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా వారాహి అమ్మవారిని చెప్పుకుంటూ ఉంటారు. కాశీ క్షేత్ర పాలకురాలు అయినప్పటికీ కూడా మన తూర్పు గోదావరి జిల్లాలో వారాహి అమ్మవారి ఆలయాలు చాలానే చూస్తూ ఉన్నాం. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మాకు ఇది ఆలయ విశిష్టత ఏంటంటే అండి, మా నాన్నగారి గురించి కొంచెం శత్రువులు ఎక్కువైపోవడం వల్ల నేనేం చేశానంటే అమ్మవారి గుప్త నవరాత్రులు చేయడం మొదలెట్టానండి లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ చేస్తే ఆ 9 రోజులు తెల్లవారుజామున చేయడం మొదలు ఇంకా నిద్ర పట్టి అంత కష్టాల్లో ఉన్నామండి. అమ్మవారిని ఆ రోజున నేను పాదాలు పట్టుకోవడం అనేది ఏంటంటే, ఒకరోజు అమ్మవారే డైరెక్ట్‌గా నీ దగ్గర ఉంటాను అన్నట్టు చెప్తున్నారండి. నాకు నువ్వు ఆలయం కట్టించమ్మా అని చెప్తే, నేనెక్కడ నిన్ను పూజించగలనమ్మా రోజుని, నాకు ఇచ్చే జీతాన్ని నువ్వు నాకు ఇచ్చావు కదా, నువ్వు ఎవరితో పలికిస్తావో వాళ్ళతో పలికించి నువ్వే కట్టించుకో, నేనేం చేసేది ఏం లేదని నేను ఆ రోజు దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుని నవరాత్రులు అయ్యాక మా నాన్నగారి దగ్గర కాకినాడలో ఉంటారండి మా నాన్నగారు, నేను రాజమండ్రిలో ఉండేదాన్ని. అలా ఆ రోజుని నవరాత్రులు అయ్యాక మా నాన్నగారి దగ్గరికి రాగానే మా డాడీ అన్నారు, అమ్మ వరాహిదేవి ఆలయం కడదాం అనుకున్నా, నువ్వు ఏమంటావు? నాన్న నా మనసులో ఉన్న విషయాన్ని అమ్మవారు నీ నోటితో పలికించింది నాన్న, ఇంక చేసేది ఏం లేదు, ఆవిడ కట్టించుకోవాలని అనుకుంటుంది, సరే కడదాము, నువ్వేమనుకో అంటే ఎలా చేస్తా అలా చెయ్యి అని ఆవిడ ఎలా నడిపిస్తే అలా నడుద్దాం మనం అని చెప్పేసి మనం అనుకున్నాం. అని అనుకుంటులోకి సరే అయితేనే కడదాం అనుకుంటులోకి ఎక్కడ కట్టాలి, ప్లేస్ కూడా నువ్వే చూపించమ్మా, మాకేం తెలీదు, ఎక్కడ కట్టాలో కూడా నిన్ను ఎక్కడ నిలబెట్టాలో, నువ్వు ఎక్కడ రావాలనుకుంటున్నావో తెలియదు అంటే, మా నాన్నగారే అమ్మవారు ఎక్కడే చెప్పిందమ్మా, ఇక్కడే పెడదామని చెప్పేసి అంటారు. గుడి కడదాం అనుకున్నాం. గుడి కడదాం అనుకుంటే ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మనం ముందుకు ఎలా వెళ్ళగలం, ఆవిడ తీసుకెళ్ళాలి కదా, సరే అయితేనని చెప్పేసి చిన్న ఫ్లెక్సీ ఒకటి తయారు చేయించి ఈ ప్లేస్ లో పెట్టామండి. ఆ రోజు నుంచి అమ్మవారి సంకల్పం మనం ముహూర్తం పెట్టించలేదు. అమ్మవారిని తీసుకురావడానికి ఏమి చేయలేదు. చిన్న గొయ్యి తీసి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసామండి. గుడి కడదామని అని మన మనసులో నలుగురు మేము కుటుంబ సభ్యులం అనుకున్నాం. అంటే ముందుకు వెళ్ళట్లేదు. ముందుకు వెళ్ళట్లేదని చెప్పేసి అమ్మవారిని ఏం చేద్దామని చెప్పేసి చిన్న ఫ్లెక్సీ ఒకటి చేయించి ఇక్కడ పెడితే, ఈ ప్లేస్ లోనే పెడితే చిన్న షెడ్ లాగా నిర్మాణం చేసుకుని ఈ షెడ్ లాగా అమ్మవారిని కొలుచుకుందాం, మన కుటుంబ సభ్యులే మనం చేసుకుందాం, అమ్మవారికి ఎంత కొలుచుకుంటే అంత కదా అని చెప్పేసి అనుకుని మనం షెడ్డు ప్రారంభించామండి. షెడ్ ప్రారంభించేటప్పటికి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో కూరుకుపోయాం. ఇంక ఎలా అనుకుంటే నేను దగ్గర దగ్గర 3 సంవత్సరాలు ఉద్యోగం మానేసి మా నాన్నగారు శత్రువులతో ఇబ్బంది పడిపోయి ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బంది పడిపోయి, ఇంకా అమ్మవారు మమ్మల్ని ఎలా కాచిందంటే ఆ పరిస్థితిని మా నాన్నగారి వంక వాళ్ళు చూడడానికి కూడా భయపడి అంత ఈ రోజుకి ఆవిడ మమ్మల్ని కంచుకోటలా అలా పరిస్థితిని తీసుకొచ్చేస్తుందండి. అలా తీసుకొచ్చేస్తుంటే సరే అయితే నేను చెప్పేసి విగ్రహాలు కొనడానికి కూడా మనకు దగ్గర డబ్బులు లేవు. సరే ఏం చేద్దామని చెప్పేసి అనుకుంటులోకి ట్రాన్స్ఫర్లు వచ్చినాయి దగ్గర. ట్రాన్స్ఫర్లు వస్తే ఇద్దరికి ట్రాన్స్ఫర్, మా ఆయనకి నాకు అనుకున్న ప్లేస్లో అయితే నీకు నేను విగ్రహాలు నేను చేయింతానమ్మా అని చెప్పేసి నేను అనుకున్నాను. సరే అయితే విగ్రహాలు మాకు అనుకున్న దగ్గరే ట్రాన్స్ఫర్ అయింది. విగ్రహాలు మేము తెచ్చాం. తెచ్చులోకి స్థాపన దగ్గర దగ్గర ఆర్థికంతోనే అన్ని కూడుకున్నాయి కదండి. ఆ పూజ ఎలా చేయించాలి, పూజ ఎలా చేయించాలంటే దగ్గర దగ్గర నేను 2 సంవత్సరాల క్రితం ఒక కానిస్టేబుల్కి అమౌంట్ ఇస్తే 2 రోజుల ముందు నాకు ఆ 1,00,000 రూపాయలు చేతిలో తెచ్చిపెట్టాడు. అమ్మ వడ్డీ తర్వాత చూస్తాం, ముందు ఈ అమౌంట్ నీ దగ్గర ఉంచుకో అమ్మా అని చెప్పేసి చేతిలో పెడుతులోకి అలా అమ్మవారు వచ్చి చిన్న షెడ్ లో స్టార్ట్ అయిన అమ్మవారు ఈ రోజున తనకు కావలసినట్టుగా ఇక్కడ పరిస్థితి ఏంటంటే అండి, ఏది చేయాలన్నా ఆవిడ సంకల్పం ఉండాలి, ఏది ఇవ్వాలన్నా ఆవిడ సంకల్పం ఉండాలి. ఏది ఈ రోజునే ఇది చిన్న ప్లాస్టింగ్లో చిన్నది ఆగితే ఎవరో వస్తారు, అమ్మ ప్లాస్టింగ్ జరుగుతున్నాయి కదా, ఇగో ఈ 10,000 తీసుకోండి, ఈ 15,000 తీసుకోండి. ఇలా అమ్మవారు మమ్మల్ని ఇక్కడి నుంచి ముందుకు చేరుతుంది. ప్రతి అమావాస్యకి ఇక్కడ మా సంకల్పం ఏంటంటే అమ్మవారిని ప్రతి ఒక్కరికి దగ్గర చేయాలని. ఆ విషయంలో ప్రతి అమావాస్యకి మనం ఇక్కడ చండీ యాగం అనేది స్టార్ట్ చేసామండి. ఈ మన పురోహితులైన సాయి గారు ప్రతి విషయంలో కూడా మనకి ఎంత సపోర్టింగ్ అంటే మన నోట అమ్మవారు మన నోట అనిపించడమే తరువాయి తను ఎలా అయినా అక్క నేను చేస్తాను అక్క పర్లేదు, ఈ పరిస్థితిని నేను ఇలా ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి ఎంతో ఖర్చుతో కూడుకున్నదైనా సరే ప్రతి నెల ప్రతి అమావాస్యకి మనం చండీ హోమం చేయడం మొదలెట్టేవాడిని అమ్మవారి మూలమంత్రంతో. ఎంతమంది అంటే చాలా మంది భక్తులు ఎలా అంటే ఇక్కడికి కన్నీళ్లతో వస్తారు. ఆ కన్నీళ్ళే వాళ్ళకి అమ్మవారు చాలా ఆనందం అయిపోతుందండి. ఒక వారం రాకపోతే రెండో వారం రావటం లేదు.
అని చెప్పేసి అనుకునే అంత పరిస్థితిలోకి తీసుకొస్తదండి. ఈవిడ మహిమ ఏంటంటే అండి, శత్రు నాశనం అండి. ఎక్కడ ఈవిడుంటే ఎక్కడ మనం పూజ ఈవిడ్ని తలుచుకుని పని చేసుకుంటే ఆ పనిలో విజయం తప్ప మనం ఏది చేయదండి. ఆవిడ అలా నడిపించుకుంటా వెళ్తది.
ఇక్కడ విశేష కార్యక్రమాలు అంటే ముఖ్యంగా పంచమి తిథిలో విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఆలయంలో జరిగిన అమ్మవారికి ప్రత్యేకంగా పంచమి తిథిలో స్పెషల్ గా పూజలు అవి చేస్తూ ఉంటారు కదండి. ఇంకా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి?
ఇక్కడ ప్రతి పంచమికి కూడా మన అమ్మవారికి ప్రతి పంచమి రోజు సాయంత్రం ప్రదోషకాల వేళలో సాయంత్రం 7 గంటలకి అమ్మవారికి పంచామృత అభిషేకం, అష్టోత్తర పూజ, కుంకుమ పూజ జరుగుతుందండి. ఇక్కడ ఏంటంటే విశేషం, వచ్చిన భక్తుల చేత అందరి చేత కూడా మేము అమ్మవారు స్వయంగా పాల అభిషేకం వాళ్ళ చేతుల మీదుగా చేయించుకోవడానికి అవకాశం ఇస్తామండి. ఈ పంచమి రోజు ప్రతి నెల 2 పంచములు వస్తాయి. 2 పంచములకు కూడా ఇక్కడ సాయంత్రం అభిషేకం జరుగుతుంటుందండి. అలాగే ప్రతి అమావాస్యకి చండీ హోమం ఇలా కార్యక్రమం ప్రతి నిత్యం ఇక్కడ జరుగుతుంది. ప్రతిరోజు కూడా భక్తులు నా గోత్రనామాలతో నిత్య పూజ జరుగుతుంటుందండి. ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా ఇక్కడికి మనం ఏంటంటే మన ఆలయం ఒక 4 శుక్రవారాలు వస్తే ఐదో శుక్రవారం వచ్చి అమ్మవారి కందీపం అది వెలిగించుకుంటే కూడా అన్ని శుభం కలుగుతాయని భక్తులు చెప్తున్నారు.
వారాహి అమ్మవారికి ముఖ్యంగా గుప్త నవరాత్రులు చేస్తూ ఉంటారు ప్రతి చోట. అంటే తాంత్రిక పద్ధతుల్లో వామాచారం పాటించే భక్తులు తాంత్రిక పద్ధతుల్లో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనూ గుప్త నవరాత్రులు అంటే ఎవరికి తెలియకుండా చేస్తూ ఉంటారు కదండి. ఇక్కడ కూడా గుప్త నవరాత్రులు చేస్తున్నారా?
ఇక్కడ కూడా గుప్త నవరాత్రులు చేస్తున్నామండి. ఇది మనకు ప్రథమంగా మొదట మొదలు పెట్టింది. ఇది గుడి ప్రతిష్ఠ అయిన తర్వాత ఇప్పుడు మనకు కొత్తగా గుప్త నవరాత్రులు ప్రారంభిస్తాం. మనం ఎన్ని ఇంట్లో గుప్త నవరాత్రులు చేసుకున్నా సరే మనం అది మన వరకే చేసుకుంటాం. ఇక ఆలయం వస్తే అంటే నలుగురికి సమానమైంది. ఇక్కడికి వచ్చే వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ ఆలయంలోకి వచ్చి అమ్మవారిని ఒకసారి గుప్త నవరాత్రులు దర్శనం చేసుకోవడం వల్ల మన అనుకున్న కామ్యం కూడా వెంటనే సిద్ధిస్తుందండి. మన వారాహి అమ్మవారి గుడిలో మన ప్రతిరోజు కూడా గుప్త నవరాత్రులు 26 నుంచి 4వ తారీఖు వరకు కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి అమ్మవారికి అభిషేకము, శ్రీ చక్రార్చన, కుంకుమ పూజ కూడా ప్రతిరోజు ఉదయం జరుగుతుంది. అనంతరం అలంకరణ, తర్వాత భక్తుల దర్శనం. ప్రతిరోజు కూడా భక్తుల యొక్క నక్షత్రాలు ఉంటాయి కదండి, 26 జన్మ నక్షత్రాలు. ప్రతిరోజు కూడా ఆ నక్షత్రాలతో అమ్మవారి మూలమంత్ర హోమము, చండీ హోమం కూడా ఈ 9 రోజులు కూడా మన మందిరం దగ్గర జరుగుతుంటుంది. ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 వరకు కూడా.
చాలా మంది భక్తుల్లో ఒక అనుమానం అయితే ఉంటుందండి. ఏంటంటే కొన్ని కొన్ని పూజలు కొంతమందికి ఆనవాయితీ ఉంటేనే చేస్తాం. సాధారణంగా వరలక్ష్మి వ్రతం ఉందనుకోండి, కొంతమంది కలశం పెట్టుకుంటారు, మరి కొంతమందికి మాకు ఆచారం లేదు, ఆ ఆనవాయితీ లేదు అంటూ ఉంటారు. ఇలా అమ్మవారిని తాంత్రిక పద్ధతుల్లో వామాచారం పాటించే వాళ్ళే ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు కదండి. మరి సాధారణ భక్తులు కూడా అదే విధిగా పూజ చేసుకోవచ్చు అంటారా?
సాధారణ భక్తులు కూడా పూజ చేసుకోవచ్చండి. వామాచారం ఉన్న వాళ్ళు అంటే ఏంటంటే వాళ్ళకి ఆ మంత్ర అనుష్ఠానాలు ఉండడం వల్ల వాళ్ళ విధానాల పద్ధతులు వేరు. అమ్మవారు అందరికీ అమ్మవారే. కాకపోతే మనం కొలిచే దాన్ని బట్టి ఉంటుంది. దాన్ని బట్టి మనం వచ్చి దర్శనం చేసుకోవడం ఒక విధానం, తాంత్రిక విద్య కూడా వేరు, వామాచారం అంతా కూడా విధానం వేరండి.
ఎప్పటి నుంచి వస్తున్నారండి ఆలయానికి?
ఈ ఆలయానికి అమ్మవారిని శంకుస్థాపన అయిన దగ్గర నుంచి వస్తున్నామండి. అమ్మవారి మహిమ ఎలాంటిదంటే ఆవిడని కోరి బెల్లం ముక్క పెట్టామంటే మనకి ఏమి కావాలో ఆవిడే చూసుకుంటది అంతా.
మనకు అన్నం లేదు అనుకున్న టైంలో ఆవిడకి బెల్లం మనకి ఎంత తోస్తే అంతే, నిమ్మకాయలో నువ్వు ఉన్నావమ్మా అంటే ఉంటదండి. అలా చాలా ఆపదల నుంచి నన్ను కాపాడిందండి. నేను బిజినెస్ పెట్టి లాస్ అయిపోయి చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అమ్మని పట్టుకున్నాను. అమ్మని ఫోటో తెచ్చి బొట్టు పెట్టేసరికి డాక్టర్ వచ్చి షాప్‌లో వస్తానమ్మా అన్నారు. చూస్తా అన్నారు. బిజినెస్ బాగుంది. ఆ! సరే నిన్ను వదలలేదా? నేను వదలలేదండి. నవరాత్రుల్లో చేసుకున్నాను. చిన్న ఇల్లు కట్టుకున్నామండి మేము. ఆ ఇల్లు కట్టుకుని ప్లాస్టింగ్‌లు ఏవిలో ఫైనాన్షియల్‌గా ఇబ్బందులు ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలున్నాయి. అమ్మను వదలకుండా రాత్రి స్నానం ఆ పనంతా అయిపోయాక స్నానం చేసి బెల్లం ముక్కెట్టి దీపం పెట్టుకునేదాన్నండి. ఆవిడ ఆటోమేటిక్‌గా అన్ని సమస్యలను తీర్చేసిందండి. ఫైనాన్షియల్‌గా ఇబ్బంది లేదు. భార్యాభర్తల మధ్య గొడవలు లేవు. ఇంకా ఎలా అంటే ఈవిడ ఈ ప్లేస్‌లో నేను బెల్లం ముక్క ఎట్టడం మొదలెట్టాను. అదే పెద్దగా గుడి చేసేసుకున్నారండి ఆవిడ. ఈరోజు ఆ అన్నదానం అని మేము అనుకున్నామంటే ఒక 500 మంది వస్తారు. 2000 జనాన్ని తీసుకొచ్చుకుందండి ఆవిడ. ఆవిడ ఎంత మహిమగల తల్లి అంటే దండం పెట్టి కోరింది కోరినట్టు ఇస్తారండి ఆవిడ. మీరు ఏమి లేదు, నాకు ఇది లేదమ్మా అని మీరు అక్కడ అమ్మ దగ్గర అనుకున్నారంటే మీకు అది మీకు తెలియకుండానే ఆవిడ సమస్య తీర్చేస్తున్నారు. అలా చాలా మంది ఇక్కడ కోరుకున్నారండి. పెళ్ళిళ్ళు అవని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవని, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు. చాలా రకాలుగా ఇబ్బందులన్నీ క్లియర్ అయినాయి అని చెప్పేవాళ్ళండి ఇక్కడ. అంటే పెద్ద ప్రమాదాన్ని చిన్న గోటితో తీసినట్టు తీసేస్తుందండి అమ్మ. చాలా మంది ఇక్కడ ఈ ఊర్లో చాలా జనం అమ్మవారికి దండం పెట్టుకుని మార్నింగే వచ్చి ఎర్లీ మార్నింగ్ దండం పెట్టుకుని వెళ్తారండి. వ్యాపారం బాగుంటుందమ్మా మాకు, అమ్మని మేము వదలం. డైలీ వచ్చేవాళ్ళు ఉన్నారండి. పొద్దున్న సాయంత్రం మాకు అమ్మ దగ్గరికి వస్తే ప్రశాంతత ఉంటుందమ్మా, ఇంట్లో ఏ గొడవ ఉండట్లేదమ్మా, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తీరుతున్నాయమ్మా. చాలా మందికి పెళ్ళిళ్ళు అవ్వలేదు పెళ్ళిళ్ళు అవ్వలేదు అన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో చాలా అయినాయి. అమ్మవారి విజయదశమి రోజు ఇక్కడ స్థాపన అయిందండి. ఆ రోజు నుంచి కూడా ఆవిడ కన్నుల వైకుంఠకనే దర్శనానికి రావడం. అసలు గుడి స్టార్ట్ అయిన స్టార్టింగ్ లో అయితే ఎవరు తెలియదండి. కానీ ఈవిడి ఎలా అంటే వారాహి గుడి ఉందంటే ఇక్కడ ఎక్కడమ్మా అని అడిగి వస్తున్నారండి. ఎక్కడ అని అడిగి నెతుక్కుని నెతుక్కుని అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. ఈవిడ ఎందుకు ఎక్కడ తీసుకొచ్చుకుందో, పండగ టైంలో అయితే దర్శనాలకి పంచారామంలో అవి దర్శనించుకోవడానికి వచ్చారంటండి చాలా జనం కారులో. ఇక్కడ ఈ గుడి చూపిస్తుందంటండి లొకేషన్. ప్రథమ ఆలయం అంటే ఈ గుడి చూపించిందంట. వాళ్ళందరూ వచ్చి ఎంతో ఆనందంగా దర్శనం చేసుకుని మేము మళ్ళీ వస్తామమ్మా అని చెప్పి అందరూ చాలా ఆనందంగా వెళ్తున్నారండి ఇక్కడికి వచ్చి. అమ్మ దగ్గరికి వస్తే ప్రశాంతత వస్తుందమ్మా మాకు, చాలా ఆనందంగా ఉంది. ఈవిడైతే మాత్రం మాకు తెలియదండి, అమ్మవారు ఫస్ట్ నాకు స్టార్టింగ్ లో తెలియదు. ఆవిడ ఎవరో తెలియకుండా ఫోటో తెచ్చి పెట్టుకున్నాను. ఈ రోజు నాకు సర్వస్వం ఆవిడే అయిపోయింది. మా కుటుంబానికి ఇలవేలుపులా అయిపోయిందండి ఆవిడ.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి?
మేము గుడి కట్టినప్పటి నుండి వస్తున్నామండి. మాకైతే అమ్మవారికి దండం పెట్టుకున్న దగ్గర నుండి మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తీరాయండి. ఇల్లు కట్టుకున్నాం, షాప్ పెట్టుకున్నాం మేము. అమ్మ దయ వల్ల అమ్మే మా సర్వస్వం అండి.
రైట్. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి ఆలయానికి?
మేము గుడి కట్టినప్పటి నుంచి వస్తున్నామండి. అమ్మవారిని నమ్మాము, మాకు అన్ని మంచి జరిగినాయి.
మేము గుడి కట్టిన దగ్గర నుంచి వస్తున్నానమ్మా. కానీ అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత చాలా మనశ్శాంతిగా ఉంది. ఆవిడ చేసిన మేలు అనేది మనం మర్చిపోలేనంత చెప్పలేనంత ఇదిగా ఉందమ్మా. చాలా బాగున్నది ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఈ గంగనపల్లిలో వెలిసిన ఈ అమ్మవారి గుడి దగ్గర మేము పక్కన చిన్న షెడ్లో ఉండేవాళ్ళం అండి. పోయిన గుప్త నవరాత్రికి మేము ఈ అమ్మవారి గుప్త నవరాత్రులు చేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఫ్లెక్సీ అనేది పెట్టి అమ్మవారి గుడి అనేది నెమ్మదిగా నిర్మించారు. మేము ప్రతిరోజు అమ్మవారి గుడికి వచ్చి దండం పెట్టుకుంటాం. తర్వాత ఈ గుడి కట్టిన తర్వాత మేము షాప్ కూడా తీసుకున్నాం. నేను ప్రింటింగ్ ప్రెస్ లో పనిచేస్తాను, డిటిపి చేస్తాను. చిన్న షాప్ కూడా తీసుకున్నాం. అదే విధంగా మా పిల్లల ఆరోగ్యం కూడా అమ్మవారి దేవాలయం బాగుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్టివ్ గా ఉంటున్నారు. ఈ విధంగా ఏంటంటే అమ్మవారి దేవాలయం మేము మా కుటుంబం చాలా ఆనందంగా ఉంటున్నాం. అదే విధంగా భక్తులు ప్రతిరోజు కూడా ఉదయాన్నే వస్తారు, దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారండి. కనుక అమ్మవారిని అందరూ దర్శించుకోండి. దర్శించుకుంటే అమ్మవారి కృపా కటాక్షాలు ఖచ్చితంగా పొందుతారని నేను ఆశిస్తున్నాను. శ్రీ మాత్రే నమః.
కాకినాడ రూరల్లోని గంగనాపల్లిలో వారాహి అమ్మవారి ఆలయం గత సంవత్సర కాలంగా ఇక్కడ నిర్మించి పూజలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అమ్మవారిని రాత్రి వేళల్లో పూజించడమే కాదు, పంచమి తిథిలో కూడా విశేష పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గుప్త నవరాత్రులు, వారాహి అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో వాళ్ళు ఇళ్లలో గుప్త నవరాత్రులు చేసుకుంటూ ఉంటారో అదే విధంగా ఇప్పుడు ఆలయంలో కూడా గుప్త నవరాత్రుల్ని చేస్తూ ఉన్నారు. చాలా మంది ఈ గుప్త నవరాత్రుల్ని ఇంట్లోనే కాదు ఆలయానికి వచ్చి కూడా అమ్మవారిని దర్శించుకొని పూజిస్తూ ఉంటారు. ఈ గుప్త నవరాత్రులు 26వ తారీఖు నుంచి వచ్చే నెల 4వ తారీఖు వరకు జరుగుతూ ఉంటాయి. అయితే అమ్మవారిని కొలిచేవారు కానీ లేదంటే అమ్మవారి భక్తులు కానీ ఈ ఆలయానికి వచ్చి తమ కోరికలు నెరవేరాయి అంటూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ చిన్నాతో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.